చేస్తున్నారా?
హలో, నమస్తే. ఏలే వచ్చాను, బయలుదేరుతున్నా అమ్మ, పది నిమిషాలు. ఇక్కడ గురజాలలో మహేష్ బాబు కూడా వచ్చాడు. మహేష్ బాబు కూడా వచ్చాడు. గురజాల ఇద్దరు కలిసి వస్తాం.
నాలుగున్నర ఇదివరకు మనకి పది కానొచ్చేవాళ్ళు కదా.
అయితే పది నిమిషాలు వచ్చేస్తాయిలే. అధికారులు నిర్లక్ష్య ధోరణి వహించటం, అధికారులు ఏమాత్రం కూడా ప్రజాప్రతినిధులపై వేరే మాట్లాడకుండా వారు చెప్పిన మాటలకి తలోపటం మూలంగా ఈ రోజున గురజాల గ్రామం నుంచి ప్రజానీకం మొత్తం కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఒకవేళ కనుక చేపలు కనుక బయటికి తీయాలంటే చెరువుకు సంబంధించి పూర్తిగా ఎండబెట్టాల్సిన అవసరం ఉంది. చెరువును కనుక ఎండబెట్టినట్లయితే గ్రామంలో గ్రామస్తులకు కూడా మంచినీటి కొరత ఇప్పుడు మార్చి నెలలోనే palnadu ప్రాంతంలో అనేక చోట్ల కూడా మంచినీటి కొరత, ఈరోజు మంచినీటి కొరత ఏర్పడే పరిస్థితి, మంచినీటి కొరత ఏర్పడే పరిస్థితి. నీళ్ళు ఎండబెట్టకుండా అవి తీయాలంటే ఏమాత్రం కనుక చేపలకు సంబంధించి చనిపోయినా ఇంకోటి జరిగినా ఇంకోటి జరిగినా కూడా వాటర్ వాటర్ సంబంధించినటువంటి విషం వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు అధికారులు తలగొట్టే పరిస్థితి. వీటన్ని నిర్వాహకం ఏంటి? ప్రజాప్రతినిధులు ఉంటుంటే ప్రజాప్రతినిధులు ప్రజలకు కావాల్సిన సమస్యలు పరిష్కారం చేయడం కోసం మంచినీటి సమస్య పరిష్కారం చేయటం కానివ్వండి, అనేకమైనటువంటి ప్రజల సమస్యలు పరిష్కారం చేయటం బదులు కూడా ప్రజల సంపదను ఏ విధంగా దోచుకోవాలనే విధంగా వాళ్ళ నైజం ఉండటం వల్లనే ఈరోజు గురజాలకు సంబంధించినటువంటి.